హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వీటీ. ఈ వీడియోలో ఈ ముద్ద బంగారాన్ని తీగ కింద ఎలా మారుస్తారు, దాని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. సో ఇలా ముద్ద చేసిన బంగారాన్ని కాల్చి సుత్తితో కొట్టి ఒక బద్దలా తయారు చేస్తారు. ఆ బద్దని ఇందులో పెట్టి తీగలాగా ఏ సైజు కావలిస్తే ఆ సైజు తీగ అయితే ఈ మిషన్లో పెట్టి తయారు చేస్తారండి. ఇదే మిషన్లో మనకి బంగారాన్ని రేకులా తయారు చేయడానికి కూడా ఉందండి. ఒక మిషన్ మీద అయితే రేకులా చేస్తారు, ఇంకో మిషన్ మీద అయితే కనుక తీగలా చేసుకుంటారనమాట. ఇలా మనకి బంగారాన్ని కాల్చి సుత్తితో కొట్టి వాటికి అనుగుణంగా ఈ మిషన్కి పట్టే సైజుకి తీసుకొచ్చి అప్పుడు తీగ అయితే తీగ, రేకులా కాలుస్తే రేకులాగా ఈ మిషన్ ఉపయోగించి అయితే మనకి ఈ బ్రహ్మాలు అయితే తయారు చేసుకుంటారండి. మనకిప్పుడు తీగ కావాలి కాబట్టి మనకి అనుగుణంగా సరిపోయే తీగను తయారు చేసిన తర్వాత మనకి ఇలా నెంబర్ ప్లేట్స్ ఉంటాయండి. అంటే ముత్యాలు అవనివ్వండి, కెంపులు అవనివ్వండి, ఏవైనా పొదిగేటప్పుడు ఏ సైజుకి సరిపోతుంది తీగ అనేది చూసుకుని ఆ కన్నంలో ఆ బంగారపు తీగను దూర్చి కాలుస్తూ ఇలా లాగుతారనమాట అండి. ఇలా లాగేటప్పుడు జరిగేది ఏంటంటే కొస సరిగ్గా పట్టుకుని లాగకపోతే కనుక మనం ఎక్కడ పట్టుకున్నామో అక్కడికి తీగ అయితే కట్ అయిపోతూ ఉంటుంది అనమాట అండి. సో మళ్ళీ అలా కట్ అయిపోతుంది అనుకోండి, ఆ రద్దు బంగారాన్ని అంతా మళ్ళీ కరగాలి, మళ్ళీ ముద్ద చేయాలి, మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా మొదటి నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. అందుకని చాలా జాగ్రత్తగానే లాగాలండి తీగని. మా సూర్యనారాయణ గారు అయితే కనుక ప్రతిసారి కన్నంలో కొబ్బరి నూనె వేసుకుని జాగ్రత్తగా లాగుతూనే ఉన్నారండి. అలా ఆయన అంత జాగ్రత్తగా లాగినప్పటికీ కూడా 1-2 సార్లు అయితే తీగ అయితే కట్ అయిపోయిందండి. మనం ఇలా తీగ లాగుతున్న ప్రతిసారి అవి ముత్యాల, కెంపుల, ఇతరత్ర ఏ స్టోన్స్ అనేవి చూసుకుని వాటి కన్నాన్ని ఒకసారి చెక్ చేసి ఆ కన్నానికి లాగుతున్న తీగ సెట్ అవుతుందా లేదా అనే విషయాన్ని మాటి మాటికి చూసుకుంటూనే మనం తీగను లాగాలండి. అలా లాగేటప్పుడు ఏమవుతుందంటే మనకి ముత్యానుకున్న కన్నం పెద్దదయ్యుండి తీగ సన్నంగా ఉందనుకోండి, ముత్యం రౌండ్ అప్లా తిరిగిపోతూ ఉంటుందన్నమాట. అలా తిరగడం అందంగా కనిపించదు. ఒకవేళ ముత్యం కన్నం చిన్నదయ్యుండి తీగ లాంగా ఉందనుకోండి, బిగించేటప్పుడు ముత్యాలు బద్దలాసిపోతూ ఉంటాయి. సో ఏంటంటే ఈ తీగ లాగిన ప్రతిసారి మన కన్నానికి సరి సమానంగా ఉందా లేదా అనే విషయాన్ని చెక్ చేసుకుంటూ తీగని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇంకో విషయం ఏంటంటే ముత్యం కన్నం కన్నా తీగ సన్నబడిపోయింది అనుకోండి, కొంతమంది అది నెగ్లెక్ట్ చేసేసి ఏదో వేసేసారనుకోండి, ముత్యం కిందన మనం ముడేస్తాం చూసారు, ఆ ముడ అన్నెసరీగా కానీ లూజ్ అయిపోతే కనుక ముత్యం కిందకి జారిపోయే అవకాశం కూడా ఉంటదన్నమాట అండి. సో అందుకని చెప్పి ముత్యం కన్నం ఎంత ఉందో తీగ కూడా అంతే ఉంటే ముత్యం కదలదు, ముత్యం కిందన వేసిన ముడి కూడా జారదనమాట అండి. ఇలా తయారు చేసుకున్న తీగని మళ్ళీ కుంపటి పెట్టి మంట రాజేసి దాంట్లో కాలుస్తారండి. ఇలా కాల్చిన తర్వాత మళ్ళీ ద్రావకంలో వేసిన తర్వాత పూర్తిగా ఇది బంగారపు వర్ణంలోకి వస్తుందండి తీగ. ఫైనల్గా తీగ అయితే రెడీ అయిపోయిందండి. ఇక ఈ తీగని ముత్యాల్లో పొదిగి హారంలో అయితే సెట్ చేస్తారండి. సో ఇప్పటికైతే ఇదేనండి నా వీడియో. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.